BIBLE ఏదో గంధము మంచిదని పుస్తకం అని చెప్తున్నారు కదా సార్.
అవునండి.
ఆ,
హ్మ్.
ఎట్లా మంచి పుస్తకం అడుగుదామని ఫోన్ చేసినండి.
వీడియోలు విన్నారు కదా!
వీడియోలు పక్కకు పెట్టి మీరు చెప్పింది వింటే మంచిదే ఉంటది కానీ మేము చెప్పింది దానికి సమాధానాలు చెప్తే తెలుస్తుంది కదా సార్.
హ్మ్. ఆ! హ్మ్. చెప్తూనే ఉన్నానండి. గత 10 సంవత్సరాలు చెప్తూనే ఉన్నా జవాబులు.
ఈ మా గోపి అన్న ఉంటాడు, సనాతన సాని గోపి అన్న.
గోపికి ఏమొచ్చు బూతులు తప్ప ఏమైనా వచ్చా?
అందులో బూతులే ఉన్నాయి కదా అండి అందులో BIBLE.
ఆ! అదే నేను మరి కృష్ణుడు బూతులు కూడా చెప్తున్నాను కదా! మరి అవి కూడా వింటలేదా మీరు?
కృష్ణుడు బూతులు ఎందుకైతాయండి?
మరి బృందావనంలో పక్కోడి పిల్లల్ని తీసుకొచ్చి ఏం చేశాడండి?
ఎవరి పెళ్ళాన్ని తీసుకురాలే, వాడే పెళ్లి చేసుకొని పండుకున్నాడు.
మరి ఫ్లూట్ మీరు భాగవతం చదివారా?
కానీ అన్ని చదివినాం కానీ
ఆ! భాగవతం తీయండి అయితే.
ఏ భాగవతం తీసినా ఏది తీసినా
భాగవతం తీసి రాసలీలు తీస్తే మరి ఫ్లూటుది మరి పాలు తాగే పిల్లలు వచ్చింది ఆడికి బృందావనంలో.
ఇప్పుడు నేను ఏమంటున్నా సారు, మా లలిత్ కుమార్ గాని సుగుణాకర్ గాని సిగ్నేచర్ టీవీలా ఎన్టీవీలా ఈ గవర్నమెంట్ జీవో ఇచ్చినటువంటి ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో యూట్యూబ్ ఛానల్ కాకుండా
హ్మ్. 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 హ్మ్.
ఆ వీటి ఛానళ్ళ వచ్చి వాళ్ళు చెప్తున్నారు
హ్మ్.
మా ధర్మం గొప్పది అని.
అవును. డిబేట్ చేయమనండి నాతోటి చేయమనండి.
నీతో డిబేట్ చేయడం కాదు కానీ నేను చెప్పేది విను.
హ్మ్. ఆ ఛానల్ డబ్బులు ఇచ్చి వెళ్తున్నారు కదా మీ వాళ్ళే. సొంతగా నేను ₹1 లక్ష ఇచ్చినా నాతో కూడా ఇంటర్వ్యూ చేస్తారు వాళ్ళు.
నేను ఏమంటున్నా అంటే ఏ ఛానల్ ₹1,00,000 తీసుకొని ఇంటర్వ్యూ చేస్తుంది చెప్పండి?
హ్మ్.
ఆ ఛానల్
ఇప్పుడు ఆ ఛానల్ ఫోన్ చేస్తే, సిగ్నేచర్ టీవీ వాళ్ళకి ఫోన్ చేస్తే డబ్బులు ఇచ్చి డబ్బులు సపోర్ట్ చేశారు అందుకే ఇంటర్వ్యూ చేసామని చెప్పింది కదా ఆమె.
ఇప్పుడు ఈటీవీ కావచ్చు, ఈటీవీ ఎన్నో రాలే కానీ ఎన్టీవీ, TV9
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు అదే ఛానల్ క్రిస్టియన్లు ఇంటర్వ్యూలు చేయలేదా?
ఏ ఒక్క క్రిస్టియన్ నేను చూడలేదండి మరి.
క్రిస్టియన్ ఇంటర్వ్యూస్ అని కొట్టండి వస్తాయి.
ఆ
క్రిస్టియన్ ఇంటర్వ్యూస్ అని కొట్టండి వస్తాయి.
అదే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మా కృష్ణుడు ఎవరినో పెళ్లి చేసుకున్నాడో ఏమో తెలియదు కానీ మా ఏ ఒక్క గుడి పంతులు కూడా టచ్ నీ రోగం వెళ్ళిపోయింది పో, ఆ కుంటలను నడిపించడము, గుడ్డోళ్ళకు కళ్ళు,
హ్మ్. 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 కాదండి. అంటే మీ దేవుళ్ళు ఎవరు? మీ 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 భక్తులు ఎవరు? మీ స్వామీజీలు ఎవరు ప్రార్థన చేస్తే రోగాలు బాగవడం జరగదంటారా? అంత శక్తి లేని దేవుడు అంటారా మీ దేవుడు?
మా దేవుడు శక్తి ఉండడా లేదు కాదు కానీ
తిరుపతి వెంకటేశ్వర స్వామికి వెళ్ళి మరి మా మొక్కులన్నీ తీర్చుకొని నాకు మొక్కు తీరిపోయింది, నాకు కష్టాలు పోయినాయి అని చెప్పి గుండు కొట్టించుకుంటున్నారు. మరి మీ దేవుడు బాగు చేయట్లేదా?
అవును, మా దేవుడు మా విశ్వాసాన్ని బాగా చేస్తున్నాడు, మా నమ్మకాన్ని.
అది అంతే మరి. క్రైస్తవులు కూడా విశ్వాసాన్ని బాగు చేస్తున్నాడు. విశ్వాసాన్ని బట్టి జరుగుతాయి, ఇలా జరగవు.
క్రైస్తవుడు దేవుడని ఏ గవర్నమెంట్ చెప్పింది?
హ్మ్.
యేసుక్రీస్తు దేవుడని ఉంది కదా! క్రిస్టియన్‌లకి యేసుక్రీస్తు దేవుడు. మీకు హిందూ మీకు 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 దేవుడు లేడు.
నేను ఏమంటున్నానంటే మళ్ళొక ప్రశ్న, మళ్ళొక విషయం చెప్తా వినండి మీరు.
గవర్నమెంట్ చెప్తావా? గవర్నమెంట్ ఎవరి మతాలు వాళ్ళ మతం అంటేనే అది ఒక దేవుడిని ఆచరించేదాన్ని మతం అంటారు.
నేను భారతదేశం గురించే మాట్లాడతాను. నేను వేరే దేశం
అవును. భారతదేశంలో క్రిస్టియన్ కూడా ఒక మతమే. క్రిస్టియానిటీ కూడా ఒక మతమే భారతదేశంలో.
ఎప్పుడు
హ్మ్.
ఎన్ని సంవత్సరాల కింద?
ఎప్పుడైతే ఎప్పుడైతే ఏంటి?
ఇప్పుడు మాది అయితే యుగాలు, మేము సత్యయుగం, త్రాపరయుగం, త్రేతాయుగం, కలియుగం, మా ఈ యుగాలు నడుస్తున్నాయి.
హ్మ్. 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 మాయి భూమి పుట్టిన కాడ ఉంది క్రైస్తవ్యం.
మాది యుగాలు నడుస్తుంది, మీది భూమి పుట్టినప్పటి నుంచే.
అవును. నీది ఎప్పుడు నడుస్తుంది నాకెందుకు గాని, నా క్రైస్తవ్యం భూమి పుట్టిన కాడ నడుస్తుంది.
కానీ మా భారతదేశంలో, మన భారతదేశంలో ఎప్పటి నుంచి ఉంది?
మాది ప్రపంచం అంతా ఎప్పటి నుండో ఉంది.
అంతేనా? నాకు ప్రపంచంతో సంబంధం లేదండి, నాకు భారతదేశం గురించే నాకు అంత పెద్ద లోకం ఛానల్.
అవునయ్యా! మీ హిందూ మతం కూడా ఎక్కడి నుండో వచ్చిందే. ఇది మన భారతదేశంలో ప్రజలంతా కూడా ఎక్కడి నుండో వచ్చినోళ్ళే. భారతదేశంలో ఎవరు పుట్టల. ఎక్కడి నుండో వచ్చినోళ్ళే భారతదేశం కూడా ప్రజలు.
ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
ఆ! అడుగు.
వేరే ఊరికి వెళ్ళి మా భారతదేశం బతికొచ్చారా?
ఇండో యూరోపియన్స్ అని కొట్టండి వస్తది. ఇండో యూరోపియన్స్ అని పేరు ఎందుకు వచ్చిందో అడగండి అసలు హిస్టరీలో.
ఇండో వేరేస్ నుంచి వచ్చిర్రా భారతదేశస్తులు?
ఇండో యూరోపియన్స్ అసలు ఇండియాకి ముందు పేరు ఇండో యూరోపియన్స్ అని ఉంటది. హ్మ్.
భారతదేశం అంటే ఏంటండి?
సింధు సింధు నాగరికత ఇయన్నీ కొట్టండి వస్తాయి.
అవన్నీ నాగరికతలన్నీ భారతదేశం కానీ.
అవును. ఆ నాగరికతలంటే ఎక్కడి నుండో వచ్చినయి, ఇలా వచ్చినయి, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి అని చెప్పి కాన్సెప్ట్ ఉంటది, చదవండి దాంట్లో తెలుసుద్ది.
అదే అదే జర ఒక్క నిమిషం ఉండు, నాకు ఎక్కువ మాట్లాడొస్తలేదు.
హ్మ్. ఆ!
మా గోపి అన్నం కలిపితే
ఆ! గోపి అన్నతో భయంకరమైన బూతులు మేము మాట్లాడాం. ఆయన మాట్లాడాడు. వాళ్ళ ఛానెల్ గోపి అన్నతో డిబేట్లు కూడా చేసాము.
ఆయన ఏం కూడా చేయలేదు కానీ
మొన్న ఈ మధ్య డిబేట్‌లో కూడా మీ గోపి అన్న బూతులు అందరూ చూసారులే నాతోటి.
అదే మా గోపి అన్నకు చాలా కలిపితే కలుస్తలేదు.
ఆ! మీ గోపి అన్న బూతులు తప్ప ఏమి రావు. ఆ బూతులు మాట్లాడితే బాగా చూస్తారు. మీరు చూడండి మరి ఆ ఛానెల్ చూడండి బాగా.
అదే అదే అది అది ఎందుకు మాట్లాడు మరి? మా అన్నని ఏం చేయలేకపోతున్నారు కదా, అన్ని మాటలు మాట్లాడుతుంటే.
అదే ఇప్పుడు పెంట మీద ఎవడు రాయేసుకోడు కదా! ఎవడు బురదలో దిగడు కదా!
నేను ఏమంటున్నా బాబు, వాడు వాడు ఆ నత్తి నత్తిగా మాట్లాడతాడు.
హ్మ్.
చీర్లపల్లి జైల్లో ఉన్నాడు చూడు మీ పాస్టర్ వాడు.
హ్మ్. ఇప్పుడు మీ HAMARA Prasad కూడా జైలుకెళ్ళొచ్చాడు.
భరత్ మాత.
మీ ప్రవీణ్, మీ EX CHRISTIAN ప్రవీణ్ కూడా జైలుకెళ్ళొచ్చాడు కదా మరి. ఆ!
అవునవును, బరాబర్ పోయేస్తారు. ఆ దేశం కోసం ఏదైనా చేస్తారు.
అవును మరి. అవును మరి. మా వోళ్ళు ఎలా ఎళ్ళొచ్చారు జైలుకి? మీ వోళ్ళు ఎలా ఎళ్ళొచ్చారు జైలుకి?
ఎవరు?
మీ వోళ్ళు ఎళ్ళొచ్చారు జైలుకి. మా వోళ్ళు ఎళ్ళొచ్చారు. ఇద్దరు ఎళ్ళొచ్చారు జైలుకి.
మా వాడితో పోల్చుకుంటారా బాబు మీరు?
ఆ! మరి మా వోళ్ళకి మీ వోళ్ళు ఎందుకు పోలుస్తున్నారు? మా వాళ్ళు చక్కగా మాట్లాడతారు. మీ వోళ్ళంతా భయంకర బూతులు మాట్లాడతారు.
నాకు అవన్నీ గుర్తుండయి కాబట్టి ఒక్కసారి మా అన్న నంబర్ కలుస్తలేదు అప్ప.
హ్మ్. ఏది గోపిదా? గోపిదా? గోపి చెప్పా కదా! బురదలోను పెంట మీద రాయేసుకోం కదా! నేను గోపితో మాట్లాడను అందుకే.
ఒక్క నిమిషం అట్లే లైన్ లో ఉంటే కలుస్తుండొచ్చు చూద్దాం.
ఆ! మీరు మీరు అంటే మీరు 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 మాట్లాడటం రాలేదా మీకు?
The person you are speaking.